హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి సండే కదా. సండే అంటే స్పెషల్ ఏదో ఒకటి ఉండాలి. మటన్ తీసుకొచ్చుకున్నాము, మెంతికూర ఉంది. మెంతికూర, పుదీనా, కొత్తిమీర మంచిగా మెంతికూర వేసి మటన్ దగ్గరగా ఫ్రై చేస్తాను, చాలా బాగుంటుంది. ఓకేనా అండి? ఇగో నేనైతే మంచిగా ఎల్లుల్లిపాయలు, అల్లము అంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. అంతా శుభ్రం చేసుకుని కిచెన్లోకి వెళ్ళి శుభ్రంగా వండేసుకోవడమే. ఓకేనా? ఈరోజైతే మన సండే స్పెషల్ మటన్ మెంతాకుతో ఫ్రై అనమాట. ఈ మెంతాకు దేనికైనా కూడా సూపర్ ఉంటుంది తెలుసా ఫ్రైలలో. చిన్న పప్పులోనే కాకుండా ఆలు ఫ్రై కానీ, ఏ ఫ్రై, చికెన్ ఫ్రై కానీ, మనం ఏ ఫ్రైలు వేసుకున్నా కానీ ముందు తాలింపులు వేసుకోవాలన్నమాట. మెంతాకు చాలా బాగుంటుందండి. వెజ్లోను నాన్ వెజ్లో కూడా వేసుకోవచ్చు. మెంతాకు చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. నేనైతే మెంతాకు చాలా ఇష్టంగా తింటానండి ఆకుకూరలో. ఆకుకూరల్లో ఒక మంచి ఫ్లేవర్ ఉన్న ఆకు మెంతాకు. కాకపోతే ముందు మనము తాలింపులో వేపుకోవాలన్నమాట. వేపుకుంటే చాలా బాగుంటుంది. కీమా మెంతాకు ఫ్రై కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను కీమా తీసుకురాలేదు, మటనే పీసుల్లాగే కట్ చేయించాను. కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఇదిగో ఇది చూపించు. ఇదిగో మటన్ చూడండి, మంచిగా ఒక హాఫ్ కేజీ. ఏమంటారు ఇది, లెగ్ పీస్ అయితే కొట్టించాను మంచిగా. అదేమంటారు, తొడ అంటారు చూసారా, సప్ప, మేక సప్ప అనమాట. సప్ప అంటారు, తొడ అంటారు, జాయింట్ అంటారు. ఆ పీస్ అయితే కొట్టించాను మంచిగా. ఇదైతే మనకి మటన్ ఫ్రైకి కదండి. ఇదిగో చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టుకున్నాను. దీంట్లో ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు, ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్. ఇది మనము మంచిగా కలిపేసుకోవాలండి. ఎందుకంటే ఇలా డైరెక్ట్ మనం ఫ్రై చేసుకుంటే ఈ పీస్ ఉడికేసరికి చాలా టైం తీసుకుంటుంది అనమాట. అందుకు మనం ముందుగా ఇలా కలిపేసుకుని కుక్కర్లో ఒక 4 విజిల్స్ అయితే రప్పించుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అయిపోద్ది అనమాట. ముందైతే మటను మంచిగా ఉడికించేసుకుందాం. ఇలా కలుపుకున్న దాన్ని కుక్కర్లో వేసేసుకోవాలి. నేను ఇందులో ఉప్పు కూడా వేయనండి. మనం ఫ్రై చేసుకునేటప్పుడు అయితే వేస్తాను, ఎందుకంటే ఉప్పు వేస్తే తొందరగా ఉడకదు పీస్ అనేది. ఓకేనా? కొంచెంగా వాటర్ అండి, ఒక చిన్న చాయ్ గ్లాస్ వాటర్ అనమాట. పోసేసి మనము ఒక 4 నుంచి ఒక 5 విజిల్స్ అండి. ఒక 4 మినిమం 4 అయితే రానివ్వాలన్నమాట. మళ్ళీ మనం ఎలాగో ఫ్రై చేసేటప్పుడు మటన్ అనేది కుక్ అవుతుంది. ఓకేనా? ఒక 4 కానీ ఒక 5 కానీ విజిల్స్ అయితే వచ్చిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. మళ్ళీ ఇంకొకటి, ఈ రోజైతే ఓన్లీ మటన్ ఫ్రై చేసేసి మంచిగా రసం చేసుకుని వైట్ రైస్ పెట్టుకుని తినేద్దాం అనుకున్నాను. కానీ మాకున్నాడు కదా దెయ్యము, మా బాబు, ఈరోజు మళ్ళీ ఎగ్గుతో ఏదన్నా స్పెషల్గా ఎగ్ బిర్యానీ చేయమన్నాడు. ఎగ్ బిర్యానీ నేను వీడియోలో పెట్టానో పెట్టలేదో తెలియదు కానండి, 2-3 సార్లు అయితే చేశానమాట. నేను ఏది చేద్దామన్నా వీలుంటేనే తీస్తానండి వీడియో, కొంచెం వీలు లేకపోతే వీడియో తీయడం కుదరదనమాట నాకు. అయితే ఈరోజు ఎగ్గులాగా కాకుండా ఎగ్గు పగలగొట్టి మంచిగా గిలకొట్టేసి దాన్ని ఆవిరిలో ఉడికిచ్చి అవి అయితే మంచిగా పన్నీర్ ముక్కలాగా కట్ చేసి ఆ రకంగా అయితే ఈరోజు పలావ్ చేస్తాను. అది కూడా వీడియో ఈరోజు పెట్టేస్తానమాట. ఓకేనా? ఇదైతే మనకి మటన్ అయితే ఉడుకుతుంది కదా, ఈలోగా మనమైతే దానికోసం రెడీ చేసుకోవచ్చు. చూపిస్తాను చూడండి. ఇదిగోండి కోడిగుడ్లు అయితే తెచ్చుకున్నాను నేను. మనము ఒక 4 గుడ్లతో అయితే చేస్తాను ఫస్ట్. చూడండి, ముందుగా ఒక గిన్నెలోకి ఎగ్స్ అయితే పగలగొట్టుకోవాలన్నమాట. మొత్తం 5 ఎగ్స్ వేసాను అనమాట. దీంట్లోకి కొంచెం అండి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక అర స్పూను పసుపు, దీనికి సరిపడినంత సాల్ట్, 5 గుడ్లకి సరిపడినంత సాల్ట్ అయితే వేసాను. చూడండి, కొంచెం మిరియాల పొడి. ఓకేనా? ఇది మొత్తం మనము బ్రేక్ చేసుకోవాలన్నమాట, గిలకొట్టేసుకోవాలి. చూడండి, ఇలాంటి గిన్నె అయితే తీసుకున్నాను. ఈ స్టీల్ గిన్నె తీసుకుని ఇందులో ఒక స్పూన్ వరకు నూనె వేసుకుని మొత్తం అయ్యేటట్టు పెట్టుకుని ఇలా వేసేసుకోవాలన్నమాట. ఇగో చూడండి, మటన్ అయితే ఉడికిపోయింది. నేనైతే గిన్నెలో తీసేసుకుంటాను.
ఇప్పుడు చూడండి, మటన్ తీసిన తర్వాత మళ్ళీ ఇదే కుక్కర్లో స్టాండ్ పెట్టేసి కొన్ని నీళ్ళు పోసుకొని ఈ గిన్నె అయితే పెట్టేస్తాను అనమాట. మనకి ఒక 10 నిమిషాల్లో మొత్తం ఇదంతా మంచిగా ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు, ఓకేనా? ఇగో చూడండి, మటన్ ఫ్రైకి వచ్చేసి ఒక బాయిల్ అయితే పెట్టేసుకున్నాను, ఓకేనా? దీంట్లో మనము ఆయిల్ పోసుకోవాలి. ఇవైతే మంచిగా కర్రీ ఫ్రైలోకి మనం పలావ్ చేస్తానని చెప్పాను కదా, వాటిలోకి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక చిన్న ఉల్లిపాయలండి, మీడియం సైజు ఉల్లిపాయ అయితేనేమో ఒకటి, బాగా చిన్న సైజు ఉల్లిపాయలు అయితే 2. నేనైతే చిన్న సైజు ఉల్లిపాయలు 2 కోసాను అనమాట మన ఫ్రైలోకి, మటన్ ఫ్రైలోకి. ఇదిగో చూడండి, మెంతాకు, కొంచెం పుదీనా, ఒక బిర్యానీ ఆకు, ఒక 4 లవంగాలు, 2 ఇలాచి. ఇవైతే మంచిగా వేగినాయండి. ఇప్పుడైతే మనం ఉల్లిపాయ చిన్నగా కట్ చేసుకున్నాం కదా, ఆ ఉల్లిగడ్డ అయితే వేసుకోవాలి. ఇవి మనకి ఎర్రగా వేగిపోవాలన్నమాట. ఉల్లిపాయ కూడా మంచిగా ఎర్రగా వేగిపోవాలి. ఇదిగో చూడండి, మనకి ఆనియన్ అనేది మంచిగా వేగింది కదా, ఈ కలర్ రావాలి.
ఏదో పక్కకున్నది గుర్తుపట్టలే.
ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆల్రెడీ ఒక స్పూన్ నేను మటన్
వర్మగారు.
ఒక అర స్పూను పసుపు. ఓకేనండి, అల్లం వెల్లుల్లి మంచిగా పచ్చి స్మెల్ పోయింది. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న మటన్, ఇది మనం కుక్కర్లో కాకుండా నార్మల్గా కూడా డైరెక్ట్ వేసుకుని కూడా ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట. మీకు సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను నేను. ఈ వాటర్ మనకి అవసరపడతాయి, పక్కకు పెట్టుకుందాం. కొంచెం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో మంచిగా కలిసిపోయేటట్టు కలిపేసి ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసుకుంటాను. తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఉడికిపోయింది కదా, ఉడికిపోయింది కదా నాన్న? ఓకే, ఇదిగో చూడండి, మనకి ఎగ్ అనేది ఇట్లాగా నైఫ్ తీసుకుని ఇట్లా గుచ్చు చూసుకోవాలన్నమాట. చూసారా, మంచిగా అయితే కుక్ అయింది. ఓకేనా, ఇంకా ఇది అయిపోయింది. నేను స్టవ్ అయితే ఆపేసాను. ఇదిగో చూడండి, ముందు మనం నైఫ్ తీసుకుని ఇట్లాగా ఈజీగానే వచ్చేస్తుంది, ఎందుకంటే మనం ఆయిల్ పెట్టుకున్నాం కదా. కానీ ఒక్కసారి ఇట్లా ఇట్లా వేసుకొని చుట్టూ, ఓకేనా.
ఇదిగో చూడండి, ఇట్లా వచ్చింది కదా. దీన్ని మంచిగా కట్ చేసుకోవాలన్నమాట. మనం పీస్ పీసుల కింద మనం పన్నీర్ ఎలా కట్ చేసుకుంటామో అలాగా కట్ చేసుకోవాలి. ఓకేనా? ఇదిగో చూడండి, ఈ సైజులో అనమాట మనకి ఈ రకంగా అన్నీ ఇదే విధంగా కోసేసుకుందాము. ఇంతేనండి, మన పీసులు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు పులావ్ ఎలా చేసుకుందామో చూసేసుకుందాం. ఇదిగో చూడండి, ఇదైతే మంచిగా ఒక 5 నిమిషాలు మంచిగా వేగింది. నేను అసలు ఇప్పటి వరకు ఉప్పు వేయలేదు, ఒక స్పూనున్నర ఉప్పు వరకు వేసాను. కారం కూడా ఒక పెద్ద స్పూను, ఇది కూడా ఒక స్పూనున్నర వరకు వేసానండి. ఇది హాఫ్ కేజీ మటన్ కదా. అయితే ఈ ఫ్రై వచ్చేసి మనకి డీప్ ఫ్రై లాగా ఏమి ఉండదండి, మంచిగా అన్నంలో కలుపుకుని తినేటట్టు దగ్గరగా గ్రేవీ కనిపించదు అనమాట. కానీ ముక్కగా పట్టుకుని గ్రేవీ ఉంటుంది. అసలు మనము ఇప్పుడు చేసే ఎగ్ పులావ్లోకి ఈ కర్రీ అనేది సూపర్ కాంబినేషన్ అనమాట. ఓకేనా? ఇప్పుడు మనము ఇదిగో చూడండి, ఇందాకే మటన్లో వాటర్ ఉంది కదా మనకి, మటన్ ఉడికించుకున్న నీళ్ళు. ఇప్పుడు ఇవి పోసేసుకుందాం. ఇట్లా చూపించు. ఇందులో అయితే నేను స్పెషల్గా మసాలా ఏమీ వేయించుకుని పొడి అయితే కొట్టుకోలేదండి. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కదా. మటన్ మసాలా వేస్తాను. ప్లస్ మనకి చెక్క, లవంగ, ఇలాచి నా దగ్గర పొడి ఉంది, నేను చేసుకున్న ఇంట్లో చేసుకున్న పొడి ఉంది, అదైతే వేస్తాను ఇంకొంచెం ఉడికిన తర్వాత. దీంట్లో ప్రత్యేకంగా నేనేమి మసాలాలు అయితే వేయలేదు, నా చేత్తో నేను చేసుకున్నది. కానీ బయట మనకి మటన్ మసాలా దొరుకుతుంది కదా, అదైతే వేస్తాను అనమాట. ఇంకా బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత ఓకేనా? నేను ఇందులో ఇంత వాటర్ పోస్తానండి. మనకి మటన్ ఉడికించుకున్న నీళ్ళు తప్పించి వెళ్ళి నేను వేరే వాటర్ ఏం పోయలేదు. ఇది ఇలానే సిమ్లో పెట్టేసి మంచిగా దగ్గర ఉడికిపోయే వరకు ఉడికించేసుకోవాలి. ఇది వేరే పొయ్యి మీదకి పెట్టేసుకుని నేనైతే ఇప్పుడు ఎగ్ పలావ్ అయితే చేసేసుకుందాం మనము. ఓకేనా? ఇదిగోనండి ఒక బౌలు. నేను కర్రీ ఏ బౌల్ వండుకున్నానో దానికన్నా కొంచెం పెద్ద బౌల్ అనమాట. సేమ్ సెట్ అనమాట ఇది. అయితే ఇందులో కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకున్నానండి. ఎక్కువ ఆయిల్ వేసుకుని వేడైంది మనకి. ఈ ఆనియన్ ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు అనమాట. అవి మంచిగా తరిగేసుకుని సన్నగా తరిగేసుకుని ఎర్రగా వేయించుకోవాలన్నమాట ఉల్లిపాయలు. వేయించుకున్న తర్వాత దీంట్లోనే మనము పలావ్ కూడా చేసుకుందాము. ఇవి ఎర్రగా వేగిన తర్వాత చూపిస్తాను మీకు. ఒకసారి చూడండి, మటన్ చూసుకుందాము. మనకి ఆ మటన్ అనేది హైలో పెట్టుకోవద్దండి మంట, సిమ్లోనే దగ్గరగా ఉడకనివ్వాలన్నమాట. అప్పుడే దీనికి మసాలా మంచి టేస్ట్ అనమాట. ఈ మాత్రం దగ్గర పడ్డ తర్వాత ఇదిగో చూడండి, గరం మసాలా, చెక్క, లవంగ, ఇలాచి ఈ మూడు మనము మిక్స్ చేసి కలుపుకున్న మసాలా అండి ఇది. ఇది కొంచెం చిటికెడు. ఓకేనా? ఇప్పుడు ఆచి మటన్ మసాలా ఇదిగో చూడండి, ఒక పెద్ద స్పూను మటన్ మసాలా అనమాట. సరిపోతుందండి. మరీ ఎక్కువ టూ మచ్ మసాలా వేసుకున్నా కూడా అదే ఫ్లేవర్ తెలుస్తుంది మనకి. ఓకేనా? ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి ఇప్పుడు వేస్తానండి. ఇప్పుడు వేస్తే మనకి ఏంటంటే మెత్తగా పేస్ట్ అయిపోకుండా మనం తినేటప్పుడు అక్కడక్కడ మనకి మిర్చి మధ్య మధ్యలో వస్తూ చాలా బాగుంటుందన్నమాట. ఓకేనా? ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టిన తర్వాత కొత్తిమీర అయితే వేసుకుందాము. ఈలోగా మళ్ళీ మూత పెట్టేస్తాను. ఇదిగో చూడండి, మన ఉల్లిపాయలు అయితే ఈ రకంగా వేయించేసుకోవాలన్నమాట. ఎర్రగా కూడా వేయించేసుకుందాము. ఇదిగో చూడండి, ఇప్పుడు మనము బిర్యానీ దినుసులు మొత్తం నేను వేరే వేరే నూనె వేసి వేయించి పెట్టలేదండి. ఇందులోనే ఆనియన్స్ వేపేసుకున్నాను, ఇందులోనే కాజు వేపేసుకున్నాను. తర్వాత మనకి బిర్యానీకి సంబంధించిన మసాలా దినుసులన్నీ వేసేసుకున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, ఇది మనకి కొంచెం వేగినాయి కదా. ఇప్పుడు ఎగ్ మనము కట్ చేసేసుకున్నాం కదా, కట్ చేసుకున్న పీసులు ఇందులో వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. మనం ఏది చేసినా కూడా అందరికీ సింపుల్గా అర్థమయ్యేటట్టు చేయాలండి. నేనైతే అంతే అనుకుంటాను. ప్రతిదానికి పెద్ద పెద్ద ప్రాసెస్ అయితే వీడియోలు ఎంత ఎక్కువైపోయినా కూడా చూడట్లేదు, సరేనా? అందుకే మీకోసం చాలా ఈజీగా సింపుల్గా అయిపోయేటట్టు అయితే చేస్తున్నాను అనమాట.
ఇవి మంచిగా మనకి ఎర్రగా కలర్ వచ్చేటట్టు వేయించిన తర్వాత చూపిస్తాను మళ్ళీ మీకు. రైస్ కొలతకి మనము వాటర్ తీసుకోవాలి కాబట్టి నేను ఈ చెంబుతో తీసుకున్నానండి రైస్. మామూలు మనం ఇంట్లో వండుకునే సన్నం రైసే, బాస్మతి రైస్ అయితే ఏం కాదు. ఈ రైస్ తీసుకుని మంచిగా ఒక 2-3 సార్లు అయితే కడుక్కుని పక్కకు పెట్టేసుకున్నాను రైస్. మనకి ఈలోపు నానుతుంది. మనకి కొలత గురించి మనము తీసుకోవాలండి, ఖచ్చితంగా కొలత తీసుకోవాలన్నమాట నీళ్లు పోయడానికి. ఎందుకంటే మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట, తక్కువ కాదు ఎక్కువ కాకుండా. ఇగో చూడు, ఇగో చూడండి, మనకి పీసులు ఈ కలర్లో రావాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. మనకి ఆయిల్ వేగిన తర్వాత ఇంకా పెద్ద సైజులో కనిపిస్తుందండి, కాకపోతే ఉడికిన తర్వాత చిన్న సైజు అయిపోతుంది. మనకి రైస్లో పడంగానే మీడియం సైజుకి వచ్చేస్తాయి అనమాట. ఇప్పుడు ఇందులోనే మనము, నేను ఆల్రెడీ ఇందులోకి సరిపడా ఉప్పు అయితే వేసానండి. కారంకి బదులు మిరియాల పొడి వేసాను. ఇప్పుడు మనము ఇందులోనే ఉప్పు కారం వేసుకుందాం. కారం కూడా కొంచెం వేస్తానండి, బాగా ఎక్కువైతే వేయను, ఎందుకంటే మనం ఆల్రెడీ కర్రీలో కలుపుకుంటాం కాబట్టి కొంచెం వరకు ఒక అర స్పూన్ వరకు కారం వేసాను అనమాట. మనకి రైస్కు సరిపడంత ఉప్పు కూడా ఇప్పుడు వేసేసుకుంటాను. ఒక స్పూనున్నర అయితే వేసానండి. సరిపోకపోతే వాటర్ పోసిన తర్వాత చూసి వేసుకుంటాను మళ్ళీ, ఎందుకంటే ఆల్రెడీ నేను పీసులు వేసాను కాబట్టి మళ్ళీ ఎక్కువైపోయే ఛాన్స్ ఉంది. దీంట్లోనే కొంచెం పసుపు, ఒక అర స్పూన్ వరకు పసుపు, దీంట్లోనే పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. చూడండి పెరుగండి, పెరుగైతే ఒక 2 పెద్ద స్పూన్ల వరకు పెరుగేసాను అనమాట. చూడండి మన మటన్ అయితే చూపిస్తాను ఒకసారి. చూడండి ఆయిల్ అనేది పైకి వస్తుందన్నమాట, మంచిగా దగ్గరగా అయిపోయింది. ఇంతేనండి, మనకి ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. ఇంకా మనకి పొయ్యి ఆపేసిన తర్వాత, మంట ఆపేసిన తర్వాత ఇంకా దగ్గరికి అవుతుంది. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర, దించుకునే ముందు కొత్తిమీర. ఇదైతే చాలా ఎంత టేస్ట్ ఉంటుందంటే చెప్పలేనండి, అంత బాగుంటుంది అనమాట. మటన్ ఇలా దగ్గరికి చేసుకుంటే, అంటే మనం అన్నం కలుపుకునేలాగా గ్రేవీ గ్రేవీగా చేసుకోవాలన్నమాట, మొత్తం డీప్ ఫ్రై కాకుండాను. ఇందులోకి చారు కానీ, పప్పు చారు, మిరియాల రసము, టమాటా రసము, ఇలాగ ఏది చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నిమ్మకాయ కలుపుకుని పక్కన ఉల్లిపాయ పెట్టుకుని తింటా ఉంటే సూపర్ ఉంటుందండి ఫ్రై. ఓకేనా?
ఇంకా మనమైతే స్టవ్ అయితే బంద్ చేస్తున్నాను. ఇంకా చల్లారిన తర్వాత ఇంకా దగ్గర పడుతుంది. ఈలోపు మనము పలావ్ అయితే చూసుకుందాం మళ్ళీ. ఇదిగో చూడండి, ఇందులో కొంచెం వేయించుకున్న ఆనియన్స్ అనమాట. కొంచెం పైన చల్లుకోవడానికి కొన్ని ఉంచుకుంటున్నాను. ఓకేనా? ఫస్ట్ రైస్ పోసుకుంటాను. రైస్ పోసుకున్న తర్వాత కొంచెం వేయించుకున్న తర్వాత వాటర్ అనేది పోసుకుందాము. మనం ముందుగానే కడిగి నానబెట్టుకోవాలండి. ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది రైస్ కడుక్కుని. నేను రైస్ కడుక్కుని నానితే ఏంటంటే మనకు రైస్ అనేది మంచిగా వస్తుంది అనమాట. రైస్ మొత్తం వేసేసుకున్నాను. ఇప్పుడు మనము ఒకసారి ఈ మసాలా అంతా రైస్కి పట్టేలాగా కలిపేసుకుందాం. సేమ్ పన్నీర్ ముక్కలానే ఉంటాయండి, తింటేనే కానీ పన్నీరా ఎగ్ అనేది తెలియదు అనమాట. చూడడానికైతే సేమ్ పన్నీర్ బిర్యానీలా కనిపిస్తుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం కదా, ఒక చెంబుతో బియ్యం తీసుకున్నాం కదా. ఇప్పుడు 2 చెంబుల వరకు నీళ్ళు పోసుకుందాం. మనకి రైస్కి అయితేనేమో 2.5 చెంబులు పోసుకోవాలండి ఖచ్చితంగా. మనకి ఇప్పుడు ఇది పలావ్ కాబట్టి కొంచెం అన్నం అంత మెత్తగా ఉండకూడదు, కొంచెం పొడి పొడిలాడుతూ ఉండాలి. కాబట్టి ఒక చెంబు రైస్కి 2 చెంబులు వాటర్ అయితే పోసుకుంటాను. ఓకేనా? చూడండి, 1, 2. నేను కుక్కర్లో కూడా చేయలేదండి. మనకి కొంతమందికి కుక్కర్ ఉంటుంది, కొంతమందికి కుక్కర్ ఉండదు. అందరూ చేసుకునేలాగైతే నేను చేస్తున్నాను అనమాట. ఓకేనా? దీనికి దమ్ము గిమ్ము ఏం అవసరం లేదండి, మామూలుగానే మనము మూత పెట్టేసుకుందాము. మూత పెట్టుకున్న తర్వాత ఇది ఉడికేటప్పుడు రైస్ పైకి వచ్చేటప్పుడు మళ్ళీ మనము వేసుకోవాల్సినవి కొన్ని కొన్ని ఉన్నాయి, అప్పుడైతే చూపిస్తాను. ఇప్పుడు మళ్ళీ ఇందులో కొంచెం చెక్క లవంగా ఇలాచీ పౌడర్ ఒకటి, మనకి ధనియాల పౌడర్ ఒకటి అండి, అవైతే వేస్తాను. ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి అనమాట. నేను ఎక్కువ మసాలాలు కూడా వేయలేదండి, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి వేసాను. ధనియాలు మనకి ఎందుకంటే మసాలా ఫ్లేవర్ ఎక్కువైపోయినా కూడా అది చాలా ఘాటుగా ఉంటుంది. ఎందుకంటే దీంట్లోకి మనకి మటన్ కర్రీ ఉంది కదా, అందుకోసమే ఫ్లేవర్స్ ఘాటు తక్కువ వేస్తున్నాను అనమాట, ఎక్కువ వేయట్లేదు. ఇదిగో చెక్క లవంగా ఇలాచీ పౌడర్ వచ్చేసి ఇంత చిన్న స్పూన్లో అర స్పూన్ వరకు వేస్తున్నానండి, ఎందుకంటే ఘాటు ఎక్కువైతే తినలేము. ఓకేనా? ఇప్పుడు మనమైతే మూత పెట్టేసుకుందాము. ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇంకా వేయాల్సినవి ఉన్నాయి, ఇప్పుడు చూపిస్తాను. ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి, ఉప్పు సరిపోయిందా లేదనేది మనం వాటర్ పోసుకున్న తర్వాత చూసుకోవాలన్నమాట. అయ్యో, ఒకసారి చూసుకుందాం. చూడండి, ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర పుదీనా కొంచెం ఉంది కదా, అవన్నీ వేసేసుకుందాము. జీడిపప్పులు ఇదిగోండి మనం వేయించుకున్న ఉల్లిపాయలు. మనం వాటర్ ఉండంగా పోసుకుంటే ఏంటంటే ఇవి మనకి మీద ఇంత నీట్గా కనిపించవు, అందుకే రైస్ కొంచెం పైకి వచ్చిన తర్వాత వేసుకోవాలన్నమాట. ఇంకొకటి నెయ్యి అండి. నేను అసలు ఇందులో నెయ్యి అనేది వేయలేదు, ఇప్పుడు వేస్తానన్నమాట. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, నచ్చిన వాళ్ళైతే వేసుకోండి, మాకైతే ఇష్టం కాబట్టి నేను వేస్తున్నాను. దగ్గర దగ్గర ఒక 2 స్పూన్ల వరకు వేసాను అనమాట. ఇంకా 2 స్పూన్ల కన్నా ఎక్కువే ఉంటుంది అది, మాకు ఇష్టమేనండి నెయ్యి ఫ్లేవరు. ఓకేనా? ఇప్పుడు మనము మొత్తానికి సిమ్లో పెట్టేయాలి. సిమ్లో పెట్టేసిన తర్వాత మూత పెట్టేసుకుందాం. మళ్ళీ ఇదంతా పూర్తిగా ఉడికిన తర్వాత చూపిస్తాను మీకు. ఓకేనా? వావ్, సూపర్ ఉంది కదా. కొంచెం సైడ్ నుంచి తీసి చూపిస్తాను. చూసారా ఎంత బాగుందో, ఎంత మంచిగా వచ్చిందో. ఇదిగో చూడండి, కొంచెంగా టేస్ట్ అయితే చూస్తాను. మటన్ ఫ్రై, పెరుగు చట్నీ, ఉల్లిపాయ, నిమ్మ చెక్క. ఇది చూడండి ఎగ్. చాలా బాగుంది. మటన్ మటన్ అయితే సాఫ్ట్గా ఉడికింది. దగ్గర చూపించు. చూడండి, మిర్చీలు అయితే భలే ఉంటాయి.
ఓకే అండి, మటన్ ఫ్రై, ఎగ్ పులావ్ సూపర్ వచ్చాయి. మీరు మీ ఇంట్లో ట్రై చేయండి, ఓకేనా? ఈరోజు సండే స్పెషల్ అయితే ఇంతే అనమాట. వీడియో ఇక్కడితో క్లోజ్ చేస్తాను. ఎవరైనా కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. లైక్ చేయడం అయితే మర్చిపోకండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.